అప్లయన్సెస్కి డిస్ట్రిబ్యూషన్ చేసిన ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్కి చాలా వ్యత్యాసం ఉంది. ఒక్క ఆడిట్ రిపోర్ట్ చెప్పలే, అన్ని ఆడిట్ రిపోర్ట్లలో ఇప్పుడు నేను చెప్పిన అంశం మెన్షన్ అయి ఉంది. మొత్తంలో 45,000 మందికి పైన బెనిఫిషరీస్కి ట్రైమోటార్ సైకిల్ కావచ్చు, అంటే స్కూటర్లు, వీల్ చైర్లు కావచ్చు, బ్యాటరీ వీల్ చైర్స్ కావచ్చు, ల్యాప్టాప్లు కావచ్చు, ఇతరత్ర పరికరాలు ఇచ్చామని దీంట్లో ఉంది. గత ప్రభుత్వం ఘనంగా చెప్పుకుంది, పెద్ద పెద్ద పేపర్ యాడ్స్ ఇచ్చింది. సార్, 45,000 మంది డాటా ఓబిఎంఎస్ పోర్టల్లో లేదు, డిపార్ట్మెంట్కి సంబంధించిన పోర్టల్లో ఆన్లైన్లో లేదు, హెడ్ ఆఫీసులో కూడా లేదు. ఏం చెప్తున్నారు అంటే అది జిల్లాల్లో ఉంది అని. తెప్పించడానికి సంవత్సరాలు అయినా వాళ్ళ సాధ్యం కావట్లేదు. అసలు ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ మొత్తం డిస్ట్రిబ్యూట్ అయ్యేది జిల్లాలకి హెడ్ ఆఫీస్ నుంచి. ఎంత దుర్మార్గం అంటే అండి, ఒక వ్యక్తికి ఒక ట్రై మోటార్ సైకిలో ఏదన్నా పరికరం కావాలంటే వాళ్ళు అప్లై చేసుకోవాలంటే ఓబిఎంఎస్ పోర్టల్ పెట్టారు. 10 లక్షలకు పైగా బడ్జెట్ కేటాయించారు సంవత్సరానికి. కానీ అలాంటి పోర్టల్లో ఎవరికి ఇచ్చారు మీరు? ఏ రోజున డిస్ట్రిబ్యూట్ చేశారు? ఆ బెనిఫిషరీ నేమ్ ఏంటి? ఆ అంశంలో లేదు. హెడ్ ఆఫీసులో డాటా లేదు. నేను ఖచ్చితంగా సోషల్ ఆడిట్కి రికమెండ్ చేస్తాను. 45,000 మంది ఎవరికి ఇచ్చారో కూడా ఇంటింటికి పోయి ఖచ్చితంగా చెక్ చేస్తాం. దీంట్లో పెద్ద గోల్మాల్ జరిగింది, నిజమైన అర్హులకు అన్యాయం జరిగింది. అసలు ఏ సంవత్సరం ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ ఏ సంవత్సరం డిస్ట్రిబ్యూట్ చేస్తారో కూడా తెలియదు. ప్రతి సంవత్సరం ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ కొరకు రాష్ట్రం నుంచి బడ్జెట్ కేటాయిస్తారు. ప్రతి సంవత్సరం ఉంటుంది బడ్జెట్. ఈ సంవత్సరం కూడా మా ప్రభుత్వం 50 కోట్లు కేటాయించింది.